ఇది ఎడిటింగ్ లో తీసేయండి ప్లీజ్ రమ్య, ఇది లేపలేదు. ఏమన్నాడని లేపకోకుండా video కోసం కంటెంట్ కోసం చూస్తున్నారు చూడు, మీరు బతకాలి స్వామి. చేను దగ్గరకు వచ్చాం కదండి, సో ఫుడ్ తీసుకొచ్చుకున్నాం. ఏంటంటే అన్నంలో పాలు పోసి పెరిగేసి తోడైతే వేసాను, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసాను. సో మంచిగా ఫుడ్ అయితే పెట్టుకొని తింటున్నాము. ఏదో లేండి, ఇప్పుడిప్పుడే రైతులుగా మారుతున్నాం. ఏదైనా తెలిసి తెలియక తప్పులు చేస్తే క్షమించండి. పెద్ద పెద్ద మాటలు అయితే అనొద్దండి కామెంట్ సెక్షన్లో. నిన్న అన్నారు మీ మొఖాలు మీ ఏంటండి, నేను పాత డ్రెస్సేనండి వేసుకున్నాను. ఇదిగోండి ఇదే బాగా రెడీ అయ్యి వచ్చింది, దీన్ని తిట్టండి అండి తిట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే. ఇదిగో రమ్య
ఈ రోజు నుంచి చూడండి అవతారం ఇలాగే వస్తాం పొలంకి. అంటే నిన్న లేట్గా వచ్చాం కాబట్టి స్నానం చేసుకుని రెడీ అయ్యి వచ్చాము. రేపు నుంచి నేను అలా రెడీ అవ్వను, రాను కూడా. అలాగే స్మెల్ అయితే చాలా బాగుంది
కదా. రమ్య అయితే కొడవలు మర్చిపోయింది video తీయడానికి, అదే ఇక్కడ పని చేయడానికి. కానీ ఉప్పు మాత్రం మర్చిపోలేదండి. మేడం ఉప్పు మేడం అంటుంది. Hi friends, welcome to my channel. ఈ రోజు అయితే సిక్స్ థర్టీకే వచ్చేసామండి చేను దగ్గరికి. నేను ఆరింటికి లేచి చూసినా కానీ ఎండ అట్లే పెడుతుంది. ఈడ తీరా చేను దగ్గరికి వచ్చేతలకి మిట్ట మధ్యాహ్నం పన్నెండింటికి ఎండల ఎండ ఎట్లయితే బగబగా అంటాదో అట్లా బగబగా అంటుంది, చెమటలు వచ్చేస్తున్నాయి ఫుల్గా. సో ఏంటంటే నిన్న ఈవినింగ్ చూస్తేనేమో మేము ఇది క్లీన్ చేయడానికి వచ్చాము. నిన్న బాగా ఎండగా ఉంది, అయినా పని చేసిపోయినాము. సర్లే ఈవినింగ్ కొంచెం చల్లగా ఉంటుంది కదా, ఆ టైంలో వచ్చి చేద్దాం అనుకున్నాం. మూడున్నర నుంచే బాగా మేఘాలు అంతా వచ్చి పెద్ద పెద్ద ఉరుములు, చెట్టు కూడా పడి కరెంటు కూడా నైట్ చాలా లేటుగా వచ్చిందండి మాకు. సో చెట్టు పడిపోయి అంత పెద్ద గాలి వచ్చి పెద్ద వర్షం పడింది. అదైతే దారుణమైన వర్షం అనమాట. అది పడేదేదో మేము విత్తనం వేసిన తర్వాత ఒక నాలుగు రోజులు ఆగి పడవచ్చు కదా, ఎందుకు అంత తొందర. సో ఏంటంటే విత్తనం వేయాలంటే అది గొర్రు కొట్టే వాళ్ళు రావాలి, దాన్ని సేద్యం చేసేవాళ్ళు. వాళ్ళు రావాలంటేనేమో ఇట్లా నేల తడి ఉంటే దిగబడిపోతుంది ట్రాక్టరు. సో అందుకని వాళ్ళు రారు, వర్షం ఆగితేనే వస్తారు. ఇదే మార్నింగ్ అంతా ఎండ చంపుతుంది, ఈవినింగ్ అయితే వర్షం చంపుతుంది. సో ఇట్లా అవుతుందండి మా పరిస్థితి. నేనేమనుకున్నానంటే కొంచెం ఎండబడ్డాక వస్తున్నాం కదా, అందుకే ఎండ ఉంటుంది, మార్నింగ్ వద్దాం అనుకుంటే సిక్స్కి మార్నింగ్ మార్నింగ్ సిక్స్కి కూడా ఇదే ఎండ ఉంటే ఇంకేందండి చేసేది, నాకు అర్థం కాలేదు.
ఏం కాదులేండి మేడం, మార్నింగ్ ఇలాగ సిక్స్ థర్టీ అలాగే ఎర్లీ మార్నింగ్ ఏదైనా పని చేస్తే డి విటమిన్ అనేది మనకి వస్తుంది, మంచిది కదా.
సరేలే పని చేద్దాం, మోటివేట్ చేస్తాను.
మేము ఇంకొకటి కూడా చెప్పాలి అంటే రోజు ఎనిమిది ఆ టైంకి వచ్చి లెవెన్ దాకా ఉంటున్నాము. అందుకని చెప్పి ఈరోజు సిక్స్ థర్టీకి వచ్చి కూడా మేము సద్దన్నం కూడా తెచ్చుకున్నాము. ఇక్కడ తినేసి ఒక టెన్ థర్టీ దాకా చేసి వెళ్దాం అని చెప్పేసి. ఇది కూడా తర్వాత చూపిస్తాను నేను తినేటప్పుడు సద్దన్నం.
ఇప్పుడు ఇది చూడ్డానికి ఇట్లా ఉంది కదండి పొలము. దీన్ని ఏంటంటే మొత్తం నీట్గా చేసేసి సాగు చేయడానికి బాగా చేయాలన్నమాట.
ఇది నాకెందుకు పొలంలాగా అనిపించట్లేదు, అడవిలాగే ఉంది మొత్తం.
మీకు ఈ చిన్న మొక్క వరకే అడవిలాగా కనిపిస్తుంది. మా ఛానల్ చూసే వాళ్ళకి, మన ఛానల్ చూసే వాళ్ళకి ఫస్ట్ నుంచి తెలుసండి. ఎందుకంటే చేను మొత్తం ఇలాగే ఉంది. నాకేంటంటే సాగు చేయకోకుండా పక్కన పడేసిన భూమిని అయితే ఇచ్చారు. సో నేను అదంతా క్లీన్ చేసుకొని దాన్ని గొర్రు కొట్టించి సేద్యాలు చేపించి అట్లా చేశాను. సో నెక్స్ట్ ఈ పాటను కూడా అలాగే చేస్తాను. ఆ పక్క చేను కనిపిస్తుంది కదా, ఆ పక్క చేను అక్కడ దాకా ఉంది కదా, ఆ చివరి దాకా కూడా ఈ చేను ఈ చేను కూడా అక్కడ దాకే ఉంటుందండి. దానికి లెవెల్ చేసుకోవాలి మనం. ఏంటంటే దీన్ని సాగు చేయకుండా పక్కన పడేశారు కదా భూమి మొత్తం. సో మళ్ళీ నేను మొత్తం క్లీన్ చేయించుకుంటున్నాను. కాకపోతే అది నేను చేపించాను, ఇది నేను చేస్తాను ఆమె దగ్గరుండి. ఇదేంటంటే కంపలు చెట్లు అవన్నీ ఎక్కువగా ఉన్నాయండి. ఒక్కొక్క కొన్ని కొన్ని చెట్లు అయితే కొంచెం పెద్దగా వెడల్పుగా ఉన్నాయన్నమాట. సో వాటన్నిటిని క్లీన్ చేయాలంటే ఇది చాలా కష్టమైన పనేను. చేద్దాం చిన్నగా రోజు. మా పొలంలో అయితే ఇది ఒకటి పైపు మొక్క దొరికిందండి. దీన్ని అయితే కాల్చామంటే ఇది అయితే చాలాసేపు మంటుకొని ఉంటుంది, మంట చాలా ఎక్కువసేపు ఉంటుంది. సో ఇప్పుడైతే దీన్ని తీసుకెళ్ళి కాల్చి ట్రై చేద్దాం, అంటుకుంటుందేమో. ట్రై చేస్తున్నాం అంటు పెట్టడానికి, అదైతే అంటుకోవట్లేదండి. ఇదిగో రమ్య, ఇది తీసుకో, ఇది దాని కింద పెట్టి అంటు పెట్టడానికి ట్రై చేయి. ఇది అంటుకునిందంటే ఆటోమేటిక్గా పైది అంటుకుంటుంది.
మంట వచ్చిన తర్వాత అది పెట్టాలి.
మంట వచ్చాక పెట్టాలా రమ్య? ముందు మంట పెట్టి మంట వచ్చినాక అది పెట్టు.
పరమానంద శిష్యుల కంటే ఘోరంగా తయారైనారా. దాని మంట మీద అది పెట్టి మంట ఇస్తుంది.
రమ్య రమ్య అది పక్కన పెట్టు రమ్య, మంట పెట్టు ఫస్ట్.
అది ఆడ పెడుతుందిరా, దానికి పెడుతుందిరా తిక్కది.
దానికి కాదు రమ్య, కంపకు పెట్టాలి.
వా,
ఇది చల్ల ఉంది, ఇదే వెలుగుతుంది.
ఆయన వెలిగించి చూపిస్తాడులే, ఏ ఏటు వెలుగుతుంది అంటే అది అంటుకునింది చూడు. మేము ఇందాకటి నుంచి ట్రై చేస్తున్నాము దాన్ని అంటు పెట్టడానికి.
చలికాలమైనా బాగున్ను, మంటైనా కాముకుండేవాళ్ళు.
ఇప్పుడు కూడా కాంకోరమ్మే ఎవడొద్దు నేను.
అమ్మ ఇప్పుడు కాగాననుకో ఇంకేం లేదు, ఆఫ్రికా వల్ల తయారవుతాను నేను.
ఆఫ్రికా వాళ్ళు పోగొడతారు,
ఎందుకు?
మన వీడియోస్ చూస్తే
ఏం మేము మీ అంత దరిద్రంగా ఉన్నామని.
అయ్యో అలా అని కాదు, అలాగ అయిపోతాను అని చెప్పేసి అన్నాను.
అలా అయిపోతుంటే వాళ్ళు ఇన్సల్ట్ చేస్తాం.
ఇన్సల్ట్ ఏం కాదు.
కలర్ డిటర్మినేషన్ కూడా చేస్తున్నారు. డిక్రిమినేషన్ ఏం లడ్డు, జాతి వివక్షత.
జాతి వివక్షత
అబ్బాబాబాబాబాబాబా,
చూసావా రమ్య, నువ్వు చెప్పిన డైలాగులు ఎన్ని ఉన్నాయో.
అమ్మ తెలియక అన్నాను
ఏ రమ్య, పరమానందయ్య శిష్యురాలివా నువ్వు?
మేడం. సార్ అన్నారు గురువునని.
గురువు పరమానందయ్య శిష్యుల కంటే తెలివైందని కాబట్టి నేను పరమానందయ్య గురువుకే గురువు. జాగ్రత్త రమ్య, చేయగలుగుతుంది. ఎందుకంటే
కాదు మేడం, బాటిల్స్ తెచ్చుకున్నాం అనుకో, ఒక్కొక్క బాటిల్ ఒక్కొక్క దగ్గర పెడితే వెలుగుతుంది.
అంతేలే. ఎవరు
మేము పొయ్యి వెలిగించామనుకో బాటిల్తోనే వెలిగిస్తాము.
ఇటు చెప్తా. సాయంత్రం ఒక సంచిత్తాను, పోయి బాటిల్ ఏరుకొనరా, సరేనా?
అలాగే అలాగే
ఏం లడ్డు అంటుకోలేదు అది.
అలాగేనా? అంటుకుంది రాజు, దాన్ని ఆ పిల్ల గెలుకుతుంది అంతే, ఏం లేదు.
మేడం. నేను సద్దన్నం పట్టుకొని వస్తాను, అది video తీయొచ్చు కదా, అక్కడ నుంచి పట్టుకొని వస్తాను.
సరే సరే.
<laughs>
ఇది లీటర్ పాలు పోసాను, కానీ ఏంటంటే అడుక్కు వెళ్ళిపోయింది. అంటే కొంచెం వేడి వేడి అన్నంతో కలిపాము. రమ్య కొంచెం చల్లబెట్టి రమ్య అంటే చల్లగైంది చల్లగైంది అనింది, కానీ చల్లగా అవ్వలేదు, లోపల అంతా అన్నం వేడిగా ఉంది.
కింద ఉంటుంది మేడం పెరుగు.
పెరుగంతా అడుక్కు వెళ్ళిపోయింది. సో ముందు ఈ ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు సైడ్కి చేద్దాం. పట్టుకో గిన్నె పట్టుకో. కేజీ పెరుగన్నం తింటుంది ఇప్పుడు రమ్య బలంగా. ఏ రమ్య?
కొంచెం video ముందు కొంచెమే వేయండి మేడం, అంటే కొంచెం తింటున్నాను అనడానికి. తర్వాత మళ్ళీ రెండోసారి వేసుకుంటే వాళ్ళు ఒకేసారి ఇంత తింటుందా అనుకుంటారు, రెండోసారి మళ్ళీ తింటు.
అయ్యో రామా,
రమ్యను చూసి సిగ్గన తెచ్చుకోలడ్డు.
దేనికి రాజు?
నువ్వు సిగ్గు శరం లేకుండా లబ్బా లబ్బా మెక్కుతావు కదా.
video ముందా?
video ముందైనా video ముందైనా video వెనకైనా
నేను video ముందే ఎక్కువే తింటా, అంటే తక్కువే తింటానండి, కానీ మాటలు అయితే ఎక్కువ ఆత్రం ఎక్కువ పడతాంట.
ఆత్రం ఎక్కువ.
చాలండి మంత్రం చాలు. ఉప్పు వేసుకో రమ్య, ఉప్పు మర్చిపోయినావు.
చిన్న చిన్న ముద్దలు తినాలి.
ఇప్పుడు నేను కెమెరా పట్టుకున్నాను కాబట్టి చెరోటి గోరుముద్ద పెడతారా ఇది?
ఆహా, అంత సీన్ లేదు, టిఫిన్ ఇస్తాను తిను.
తీసుకోండి సార్, ఇది మీకే.
వద్దులే రమ్య తిను.
రమ్య దగ్గర మైక్ ఉంది.
చాలా బాగుంది, కానీ కెమెరా ముందు మేడం కొంచెం కొంచెం తినండి మేడం.
సరేలే, నాకు ఫిల్టర్ ఉండేది కదా, కనపడదు నేను ఎంత ముద్ద తినేది.
చిన్న చిన్న ముద్ద చేతితో తీసింది తెలుస్తుంది కదా.
ఓకే ఓకే సరే, చాలా ఇది ఈ సైజ్ చాలా. ఓకే. అరే ఆనలేదురా నోట్లోకి.
కానీ చాలా బాగుంది.
లేదండి, మనం ఈ సైజు ముద్దలు తింటేనే మనకు ఆనుతుంది.
నేను రియల్గా అయితే అలాగే తింటాను కదా కెమెరా ముందు.
అదిరిపోయింది టేస్ట్ కదా రాజు, అన్లక్కీ పర్సన్.
చాలా బాగుంది సార్. మీరే మిస్ అయ్యారు, తినొచ్చు కదా సార్.
ఆ మైకిటి పని చేయనికైతే ముందు నన్ను దొబ్బుతారు, తినడానికైతే కనుక చెరొకటి ముద్దేసుకొని లబ్బా లబ్బా మెక్కుతున్నారు. చెప్పిన పని మాత్రం ఏది చెప్పినా కరెక్ట్ చేయరు.
తినేటప్పుడు పొగడకండి, పొరమాడతాది.
లేదు లేదు లేరా, కనీసం ఫ్యూచర్లో కనీసం పెరుగు పచ్చడి అంటే వీడియోలు తీసుకుని బతుకుతారు, నమ్మకం వచ్చింది.
కానీ అది video ముందు తిందే ఇంకా పెరుగు పచ్చడి అంటే ఇంత ఇంత ముద్దలు తింటా అది.
నువ్వు పెట్టాలా, నువ్వు బిడ్డలకి బాగా మేపండి అమ్మా, ఇంత ఇంతలా ముద్దలు చేసినట్లు కుక్కు. ఫ్రెండ్స్ తినాలి ఫ్రెండ్స్, అప్పుడే చాలా బలంగా ఉంటారు ఫ్రెండ్స్ అని. ఏ ఈ మధ్య ఆంటీ వీడియోస్ కనపడట్లేదు నాకు.
వస్తాయి
ఏ అంటే
పెరుగు పచ్చడి అంటే
చేస్తుందా?
చేస్తుంది. నేను అప్పుడప్పుడు ఎప్పుడైనా ఫుడ్ మంచి ఫుడ్ ఉండి ఆకలి అవ్వకపోతే ఆ video చూసి తింటా ఆకలి అవడానికి.
బాగా చేస్తారు ఏమోలే.
ఎగ్జామ్ సెంటర్కి వెళ్తా, ప్లేటు కోడిగుడ్లు చికెన్ పచ్చళ్ళు అన్నీ తీసుకెళ్ళి వాళ్ళ అమ్మాయి ఎగ్జామ్ రాసి వచ్చాక అవన్నీ కలిపి ఇంత ముద్దలు పెడుతుంది. సన్న నవ్వు వచ్చింది. నేను ఎన్నో ఎగ్జామ్లు రాసా కానీ అట్ట ఎప్పుడు రాయలేదు.
ఇంత పెద్ద ప్లేట్ పెట్టుకొని
సరే కానీ తిను, బాగుంటాయి, చాలా బాగుంటాయి.
కదా. సో ఈరోజు ఫుడ్ తెచ్చుకున్న ఆనందంలో కొంచెం తక్కువ పని చేసి ఫాస్ట్గా ఫుడ్ తినడానికి అయితే వచ్చామండి. ఏదోలేండి, అప్పుడప్పుడే అంటే ఇప్పుడిప్పుడే రైతులుగా మారుతున్న చిన్న చిన్న బిడ్డలు కాబట్టి క్షమించండి. అంతేగాని దారుణమైన కామెంట్లు అయితే పెట్టొద్దండి. మా మనోవాళ్ళ బావ దెబ్బతింటుంది. రమ్య అయితే రెండు రోజుల నుంచి అన్నం కూడా సరిగ్గా తినట్లేదంట. రమ్య పట్టుకో రమ్య.
నేను తినేటప్పుడు ఎక్కువ మాట్లాడను మేడం.
తినేటప్పుడు ఇది మూడోసారి పడ్డాం. ఫుల్గా ఫుడ్ తినేసరికి నడవలేక కింద పడుతున్నా. మూడోసారి పడ్డా. సో ఇది ఎడిటింగ్ లో తీసేయండి ప్లీజ్ రమ్య, ఇది లేపలేదు.
లే లే లే.
రే ఎవరో ఒకరు చెయ్యి అంటారా సాపడ్డాడని లేపుకోకుండా video కోసం కంటెంట్ కోసం చూస్తున్నారు చూడు, మీరు బతకాలి స్వామి. ఆ గుండె పడ్డప్పుడు అదే పొజిషన్లో ఉన్నా కాబట్టి వీళ్ళు video తీస్తున్నారని నవ్వొచ్చిందండి. కానీ ఇప్పుడు నడుస్తుంటే పెయిన్ అర్థమవుతుంది చాలా. అంటే ఇట్లా కాలు ఎత్తి నడచాలన్నా కొంచెం కష్టంగా ఉంది. సో చిన్నగా కుంటుకుంటూ కుంటుకుంటూ ఇక్కడ దాకైతే వచ్చాను. సో ఇంటికి వెళ్ళాలి, ఇంట్లో వాళ్ళ రియాక్షన్ చూడాలి. అవసరమా నీకు పెత్తనాలు అంటారు, ఖచ్చితంగా తిడతారు నన్ను. ఎందుకంటే మా అమ్మ మాట్లాడితే రో మాటకు ముందు సార్ పదిసార్లు అంటారు, అసలే పెళ్లి కావాల్సిన పిల్లవి ఏమన్నా అయితే అంటాది. ఆల్రెడీ అయ్యింది, ఇప్పుడు వాళ్ళ రియాక్షన్ చూడాలి. నేను అయిపోతా ఇంకా. కొంపదీస హౌస్ అరెస్ట్ చేయరు కదా నన్ను.